ఐపీఎల్ రెండు వేల ఇరవై నాలుగులో సన్ రైజర్స్ హైదరాబాద్ మరొక చిరస్మరణీయమైన విజయాన్ని అందుకుంది. పాయింట్ల పట్టికలో టాపర్ రాజస్థాన్ రాయల్స్ ను మట్టి కరిపించేసింది. అయితే ఇక తన హోమ్ గ్రౌండ్ ఉప్పల్ స్టేడియంలో తొలుత బ్యాట్తో అనంతరం బంతితో చెలరేగింది. ఆల్రౌండ్ ప్రతిభను ప్రదర్శించింది. ఇక తొలుత బ్యాటింగ్ దిగిన సన్ రైజర్స్ నిర్ణీత ఇరవై ఓవర్లలో మూడు వికెట్ల నష్టానికి చెప్పాలి అంటే రెండు వందల ఒక్క పరుగులు చేసింది. ఇక ఆఖరి ఓవర్లో భువి ఒక వికెట్ తీసి మొత్తం ఆట గమనాన్ని మార్చేశాడు. అంతకన్నా ముందు బ్యాటింగ్లో నితీష్ కుమార్ రెడ్డి చెలరేగి నలభై రెండు బంతుల్లో ఎనిమిది భారీ సిక్సర్లు, మూడు భారీ ఫోర్లతో డెబ్బై ఆరు పరుగులు చేసి నాటౌట్గా నిలిచాడు. అయితే అనంతరం తను మాట్లాడుతూ అంటే ఈ మ్యాచ్ అనంతరం తను మాట్లాడుతూ చివరి ఓవర్ని తాను వేయాలనుకున్నానని, కానీ భువనేశ్వర్ కుమార్ బౌలింగ్ వేయడాన్ని రావడం చూసి ఆగిపోయానని చెప్పాడు. ఈ మ్యాచ్ను గెలిపిస్తాడనే నమ్మకం నాకు ఎక్కువగా ఉందని, కానీ భువిని చూసిన తర్వాత ఆ నమ్మకం రెట్టింపైందని, ఇలాంటి మ్యాచ్లు ఎన్నో ఎదుర్కొన్న అనుభవం అతనికి ఉందని వ్యాఖ్యానించాడు. అతని ముందు నేను ఒక రకంగా ఒక శిష్యుడు లాంటి వాడినే అనుకున్నాను. ఈ మ్యాచ్లో మేము గెలుస్తామని అనుకోలేదు. డ్రా కావడము లేకపోతే ఓడిపోవడం ఖాయమని అనుకున్నాను. చివరి బంతికి వికెట్ పడుతుందని అస్సలు ఊహించలేదు. కానీ ఇది కేవలం భువనేశ్వర్ కుమార్ ద్వారానే సాధ్యం. గత రెండు మ్యాచ్లలో హెన్ క్లెసన్తో క్లెసన్ మంచి బ్యాటింగ్ చేస్తూ చాలా అద్భుతంగా రాణిస్తున్నాడు. ఇన్నింగ్స్ను నిర్మించడం, క్రీజ్లో ఉన్నప్పుడు ఖచ్చితంగా ఒక బౌలర్పై ఎదురుదాడికి దిగాలనేది గేమ్ ప్లాన్గా ఉంటుందని వివరించాడు. అదే సమయంలో చాహల్ బౌలింగ్ రావడంతో తన పని సులువైందని చెప్పాడు. నిజానికి ఏడాది కాలంగా ఇలాంటి బ్యాటింగ్ అవకాశం కోసం ఎదురు చూస్తూ వస్తున్నానని చెప్పాడు. మొత్తానికైతే మాత్రం భువనేశ్వర్ను ఆకాశానికి ఎత్తేసిన నితీష్ ఆ తర్వాత తను తప్ప ఈ మ్యాచ్ను ఎవరూ గెలిపించలేరని చెప్పాడు.